శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదానింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్ప వృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ప్రతి ఒక్కరూ ప్రస్తుత కాలంలో కార్తీక మాసాన్ని విశేషంగా దీపదా దీపారాధనతో స్వామివారిని ఆరాధిస్తూ విశేషమైన శుభ ఫలితాలు పొందుతూ ఉన్నారు. అటువంటి క్రమంలో ఈ నెల ఇరవయో తారీఖు నాడు అమావాస్య, కార్తీక అమావాస్యగా పిలువబడే ఈరోజు ప్రత్యేకంగా ఎవరైతే బ్రాహ్మణునికి దీపదానం చేసినా లేదా ప్రత్యేకంగా దేవాలయంలో దీపారాధన చేసి మనసులో ఉన్న కోరికను చెప్పుకున్నా పితృదేవతల యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా లభించడమే కాకుండా వారి కుటుంబాలకు ధనకనక వస్తువాహనాలతో తొలతూగే జీవితం ఏర్పడుతుందనేది మనకు కార్తీక పురాణంలో కార్తీక దామోదర వ్రతం గురించి వివరించిన అంశాలలో ఎన్నో విధాలుగా తెలియజేయడం జరిగింది. అటువంటి విశేషమైన ఈ యొక్క మాసంలో నకార్తీక సమోమాస అంటారు. అంటే కార్తీక మాసాన్ని మించిన మాసం లేదు అని ఎలా అయితే మనకు గ్రంథాల్లో చెప్పబడిందో, ఈ యొక్క మాసంలో ఆరాధించే దేవతారాధన వల్ల విశేషమైన శుభ ఫలితాలు పొందడం జరుగుతుంది. అదేవిధంగా ప్రస్తుత కాలంలో కొన్ని గ్రహాలు సంచరిస్తున్న తరుణంలో ఏ ఏ రాసుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో కూడా వివరంగా తెలుసుకుందాం. ప్రత్యేకంగా ఈ యొక్క నవంబరు మాసంలో పదహారవ తారీఖు నాడు తులారాశిలో సంచరిస్తున్న రవి వృశ్చిక రాశిలోకి మారుతున్నాడు. దీన్ని వృశ్చిక సంక్రమణం అని అంటారు. ఈ యొక్క రవి సంక్రమణ కాలంలో సూర్య భగవంతుణ్ణి ఆరాధించే క్రమంలో పితృదేవులను స్మర స్మరణ చేసుకుంటూ సూర్య భగవంతునికి అర్ఘ్యాన్ని కనుక వదిలినట్లయితే పితృదేవతలకు శాంతి కలిగి వారి యొక్క ఆశీస్సులతో ఆ కుటుంబంలో ఎటువంటి సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అనేది మనకు శాస్త్రం తెలియజేస్తుంది. ప్రత్యేకంగా ఒక్కొక్క రాసుల వారికి ఈ యొక్క గ్రహాల మార్పు వలన ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో తెలుసుకుందాం. ప్రత్యేకంగా గురువు కూడా ప్రస్తుతం నవంబరు పదకొండవ తారీఖు నాటి నుంచి గురువు వక్రించి మిథునంలో సంచరిస్తున్నాడు. అదేవిధంగా బుధుడు నవంబర్ ఇరవై మూడున వక్రించి తులారాశిలో సంచరిస్తూ నవంబర్ ఇరవై ఆరున తులారాశిలో సంచరిస్తున్న శుక్రుడు వృశ్చిక రాశిలో సంచరించబోతున్నాడు. ఈ యొక్క వృశ్చిక రాశిలో ప్రస్తుతము బుధుడు, కుజుడు, రవి మరియు శుక్ర గ్రహాలు నాలుగు గ్రహాలతో పాటు దినవారీ ఫలితాల ప్రకారం చంద్రుడు కూడా సంచరించబోతున్నాడు. ఈ యొక్క వృశ్చిక రాశిలో ఐదు గ్రహాలు సంచరి సంచరిస్తున్న క్రమంలో పంచగ్రహ కూటమిగా మనం భావించి ఒక్కొక్క రాశుల వాళ్ళు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారు, కొన్ని గ్రహాల వక్రగమనం వల్ల ఏ ఏ పరిహారాల వల్ల సత్ఫలితాలు పొందడానికి అవకాశం ఉందో వివరంగా తెలుసుకుందాం. ఇక ఒక్కొక్క రాశుల వారిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి. ఈ యొక్క తులారాశి జాతకులను కనుక పరిశీలించినట్లయితే లగ్నాధిపతి శుక్రుడు లగ్నంలో సంచరిస్తూ వక్రీకరణ చెంది వృశ్చిక రాశిలో సంచరించబోతున్నాడు నవంబర్ ఇరవై ఆరు నుంచి. నవంబర్ ఇరవై ఆరు లోపల ఆర్థికంగా మీరు డబ్బుల కోసం ఎదురు చూస్తున్న పనుల్లో శుభవార్తలు వింటారు. రావలసిన ధనం సకాలంలో చేతికందుతుంది. నూతన కార్యక్రమాలను చేపడతారు. కుటుంబంలో శుభకార్య ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో చక్కని లాభాలు పొందడానికి ఇది చక్కని సమయంగా తెలియజేయడం జరుగుతుంది. ప్రత్యేకించి ఈ యొక్క రాశి వారికి పంచమ స్థానంలో రాహుగ్రహ సంచారం చేత ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న ఉద్యోగం పురుష లక్షణం అంటారు. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ విఫలమవుతున్న వారు ఎందరో మంది పురుషుల్లో ప్రస్తుత కాలంలో ఒక చక్కని అవకాశం లభించబోతుంది. అదేవిధంగా స్త్రీలకు సంబంధించి కొంత ఋతు సంబంధమైన దోషాలతో ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్త పడాలి. ప్రత్యేకించి ఈ రాశి వారికి శని భగవంతుడు అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. ఒకటి ఆరు పన్నెండు శని భగవంతునికి రాజయోగ స్థానాలు కాబట్టి ఈ యొక్క జాతకులకు శని భగవంతుని అనుగ్రహం వల్ల కోరుకున్న గొప్ప జీవితాన్ని పొందడానికి ఆ పరమేశ్వరుడు ఎన్నో రకాల అవకాశాలు కల్పించబోతున్నాడు. ప్రత్యేకంగా ఈ రాశి వారికి భాగ్యస్థానంలో తృతీయ రాజ్య తృతీయ షష్టాధిపతి అయిన గురువు సంచరించడం విశేషము. మీరు కోరుకున్న విధంగా ఈ సమయంలో మంచి గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగానికి సంబంధించిన కొంత ఆలస్యం జరిగినప్పటికీ భవిష్యత్తులో అందరికంటే గొప్పగా స్థిరపడతారు. మీ కుటుంబ సభ్యులు కూడా మీకు అనుకూలంగా నడుచుకోవడమే జరుగుతుంది అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. అదేవిధంగా ఈ రాశి వారికి ధనస్థానంలో రవి బుధులు, శుక్రుడు మరియు కుజుడు, బుధగ్రహము ఐదు గ్రహాలు సంచరిస్తున్న క్రమంలో కొన్ని గ్రహాల యొక్క వ్యతిరేకతల వల్ల చిన్న చిన్న మనస్పర్ధలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. భగవద్ అనుగ్రహంతో వేచి ఉండి భగవన్నామ స్మరణ చేస్తూ మనం ఎటువంటి పని చేసినా కూడా శుభఫలితాలే కలుగుతాయనేది విశ్వసించాలి. కాబట్టి ఏదైతే తెలుసుకున్నారో దాన్ని ఆచరించే ప్రయత్నం కనుక చేసినట్లయితే మీ అబ్బాయి కోరుకున్న విధంగా భగవంతుడు మీ కుటుంబంలో వ్యక్తులకు ఎటువంటి శుభ ఫలితాలకు సంబంధించి ఎదురు చూస్తున్నారో అవన్నీ కూడా సకాలంలో జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తెలుసుకున్న విధానాన్ని చక్కగా ఆచరించండి. ప్రత్యేకంగా కార్తీక మాసంలో ఈ యొక్క అమావాస్య తిథి నాడు పితృదేవతలను స్మరణ చేసుకుంటూ అర్ఘ్యము అంటే నీటిని భగవంతుని చూపిస్తూ వదిలివేసిన, లేకపోతే దీపదానం చేసిన, లేదా దీపాల వరుసను ఏర్పాటు చేసి పరమేశ్వరుని ధ్యానించిన ఓం కార్తీక దామోదరాయ నమః మంత్రం మరొకసారి ఓం కార్తీక దామోదరాయ నమః అనే మంత్రంతో గనక స్వామిని ఆరాధిస్తూ గనక ఉన్నట్లయితే మీరు కోరుకున్న విధంగా మీరు ఈశ్వరునికి సంబంధించిన ఏ ఆలయంలో సందర్శించినప్పటికీ విష్ణు భగవంతుని యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా లభిస్తుంది అన్న సత్యాన్ని తెలుసుకోవచ్చు. కాబట్టి తెలుసుకున్న విధానాన్ని చక్కగా ఆచరించండి, ఆనందకరమైన జీవితంలో స్థిరపడండి.